మణికొండ పంచవటి కాలనీలో నాలా కబ్జాకు గురైంది. కాలనీలోని కిలోమీటర్ల మేర నాలను కబ్జా చేశారు పలువురు కబ్జాకోరులు. నాలను మట్టితో పూడ్చి చదును చేసినట్లు అధికారులు గుర్తించారు. మణికొండ కమిషనర్ ప్రదీప్ ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన టౌన్ ప్లానింగ్ అధికారులు నాలాలో పూడ్చిన మట్టిని తొలగిస్తున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య నాలాలో మట్టిని తొలగిస్తున్నారు. రైట్, మణికొండ పంచవటి కాలనీలో నాలా కబ్జాకు గురైంది. ఇక దీనికి సంబంధించి అధికారులు కూడా కూల్చివేస్తున్నట్టు పరిస్థితి ఉంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
దీప్తి, ఈరోజు మనం మణికొండలోని పంచవటి కాలనీలో ఉన్నాము. ఈ కాలనీలో ఒక నాలాను పూడ్చివేసిన కంప్లైంట్ రావడంతో జిహెచ్ మున్సిపల్ అధికారులు అయితే ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో వాళ్ళు ఈ ప్రస్తుతం మనం చూస్తున్నామో బోక్లైన్లతో వాటిని కాలువను తీస్తున్నారు. అయితే ఇక్కడ ఈ కాలువ తీసేయడానికి దానికి అనుగుణంగానే మరో కొత్త కాలువ అయితే నిర్మించారు. ఇది చిన్న కాలువ. దీనికి సంబంధంగా దీనికి నీళ్ళు ఇబ్బంది ఉండడం, వెళ్ళేందుకు ఇబ్బంది ఉండడం వల్ల ఏదైతే ఈ కాలువ అయితే ఉంది, కాలువ ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు ఆ కాలువకు సంబంధించి పక్కనే పట్టా భూమి ఉంది. ఆ పట్టా భూమికి సంబంధించి వాళ్ళు ఏవైతే ఉన్నారో ఆ పట్టా భూమి వాళ్ళతో మాట్లాడి చర్చించిన తర్వాత దానికి సంబంధించిన నాలాను మాకిస్తే మీ స్థలాన్ని నేరుగా కాలువ నిర్మించుకునేందుకు అవకాశం ఉంటుందనే ఆ ఉద్దేశంతో ఈ కాలువనైతే వాళ్ళు నిర్మించారు. ఈ కాలువకి అనుకూలంగానే దానికి నీళ్లు పోయేందుకు అయితే ఉన్నాయి. అయితే ఇంతవరకు ఇంతకు ముందే ఎవరైతే ఉన్నారో ల్యాండ్కి సంబంధించిన అధికారులు అయితే యజమానులు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీసులతోనూ అయితే జిహెచ్ఎంసీ అధికారులతోనూ వాళ్ళైతే వాగ్వాదానికి అయితే చూడ దిగారు. దానికి వాళ్ళు చెప్తే సమాధానాలు ఏంటంటే, మేమైతే దీన్ని కబ్జా చేయలేదు, మేము కబ్జా కాదు, మాది మా ల్యాండ్ తీసుకొని మాకు మా ల్యాండ్ తీసుకోవడం వల్లనే మేము ఆ ల్యాండ్ను పూర్తి చేశాము. అది కాలువ ఉంది, అది కేవలం వన్ ఒక మీటర్ కాలువ, చిన్న కాలువ. ఆ కాలువ వల్ల వచ్చే నీరు వెళ్ళలేకపోవడం వల్ల ఈ కాలనీ ఆ దానితో ఈ కాలనీ మొత్తం నిండిపోయేది వర్షాకాలంలో. అయితే దానికి అనుగుణంగానే పెద్ద కాలువ స్ట్రేట్ గా తీస్తామంటే మేము దాదాపుగా పది ఫీట్ల కాలువను మేము స్థలాన్ని మేము మా పట్టా భూమినే ఇచ్చాము. దానికి అనుకూలంగానే మాకు స్థలం ఇచ్చారని వాళ్ళైతే చెప్తున్నారు. వాళ్ళు ఇంతవరకు మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మీరు ఎలా ఇది దీన్ని ఎలా తీస్తారు, దీన్ని ఆపి చేయాలని వాళ్ళతో వాగ్వాదంతో అధికారులతో వాగ్వాదం దిగారు. కొద్దిసేపు వర్క్ చేసే వాటిని అయితే నిలబెట్టేశారు. అయితే ఈ కాలువ చిన్న కాలువ కాబట్టి ఈ కాలువని నీళ్లు తక్కువ పోతుంది, దీనికి అనుగుణంగా పెద్ద కాలువ నిర్మిస్తామని వాళ్ళైతే చెప్తున్నారు. వాళ్ళైతే ఇప్పుడు ఇంతవరకు ఇక్కడే ఉండి ఏదైతే ఉన్న కంప్లైంట్ ఇస్తామని చెప్పారో వాళ్ళు వెళ్తాము, మేము కంప్లైంట్ తీసుకున్నాము, మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మీరు ఎలా కూలుస్తా ఎలా దీన్ని నాలా నాలాని తీస్తారో, అయితే మేము ఇది ఏదైతే నాలాని తీస్తున్నారో మీరు మీ నాలాని మీరు నిర్మించుకొని, అయితే మేము మా స్థలాన్ని అయితే మేము ఇచ్చాము కాబట్టి దాన్ని మేము కూల్చుకొని మేము ఆ నాలాని బంద్ చేస్తామని వాళ్ళు అధికారులతో వాగ్వాదాన్ని దిగి ఇప్పటికే వెళ్ళిపోయారు. వాళ్ళ నుండి కంప్లైంట్ చేస్తామని కమిషనర్ ఆఫీస్కి అయితే వెళ్తామని చెప్పారు. వాళ్ళు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి కంప్లైంట్ తీసుకొని వస్తామని చెప్పారు. అంతవరకు దీన్ని నిలబెట్టాలని కూడా అంటున్నారు. అయితే మేము మాకే మాకిచ్చిన అధిక ఏదైతే కమిషనర్ మాకు ఇచ్చి చెప్పాడో దాని ప్రకారం మేము దీన్ని నాలాన్ని తీస్తున్నాము, మాకైతే ఏం లేదు, మీరైతే అక్కడ నుండి ఏమన్నా తీసుకుని ఏమన్నా మీరు ఈ నాలాను దీనికి స్థలానికి సంబంధించి ఏమన్నా మీ దగ్గర పట్టా కాగితాలు కానీ దానికి రాతపూర్వకాలు ఏమన్నా సమాధానం ఉంటే మా దగ్గర తీసుకురండి, దానికి సంబంధించి మేము మీకు చూస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. వాళ్ళైతే అలాంటిది ఏం లేదు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేతో స్థానిక ఎమ్మెల్యే స్థానిక నాయకులు మాకు ఏదైతే చెప్పారో మేము ఈ ఈ నాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చిన్న నాల వల్ల ఈ వర్షాకాలంలో ఈ నీరు మొత్తం అది ఎదురు వెళ్ళి అక్కడ ఏదైతే ఉందో మణికొండ ప్రాంతం మొత్తం నీటి కాలనీలో పంచవటి కాలనీ మొత్తం దాదాపుగా గత ఏడాది చూసినట్టయితే దాదాపుగా పంచవటి కాలనీ కాలనీలో జలమయమైందని చెప్పొచ్చు. అయితే దానికి దాని పరిష్కార మార్గాన్ని కొత్తగా ఇక్కడ మనకు చూస్తున్నాం సీసీ రోడ్ మాదిరి ఉంది. ఆ కాలువని అయితే పెద్ద కాలువ నిర్మించారు. ఆ కాలువ గుండా ఇప్పుడైతే వాటర్ అయితే ఫ్రీగా వెళుతుంది. అది నిర్మించడం వల్ల మాకు ఎలాంటి సమస్య లేదు, కాలనీ అయితే ఉంది అని చెప్తున్నారు. దీన్ని అందుకే మేము ఈ స్థలాన్ని మేము తీసుకున్నామని వాళ్ళైతే చెప్పారు. అధికారులు అయితే మాకు ఎలాంటి లేదు కాబట్టి ఇది మీ ఇది గవర్న ఇది నాలా, ఈ నాలాని మేము తీస్తామని అధికారులు చెప్తున్నారు. అయితే వాళ్ళు కూడా మేము ఏదైతే మేము స్థలం ఇచ్చామో మా స్థలాన్ని మా పట్టా స్థలాన్ని మేము ఎందుకు వాళ్ళు దీనికోసము మేము మా స్థలాన్ని మేము ఆక్యుపై చేసుకున్నాం, మీ స్థలంలో మీరు తీసుకొని అయితే వాళ్ళు వాగ్వాదాన్ని దిగి ఇప్పుడు కమిషనర్ ఆఫీస్ అయితే వెళ్ళారు. Deepti.
Right Ramakrishna, thanks for the updates.